దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మంది ప్రజలు ఈ ఉపదేశాన్ని వింటారని నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమైంది ఎంతమంది వింటారో. ఇంతమంది విన్న వాళ్ళలో కనీసం కొందరైనా ఆలోచించకపోతారా అన్న ఒక ఆశ నాది. కొంతమంది అయినా రోషంతో నడుం కట్టకపోతారా అని ఒక ఆశ. కొంతమంది అయినా తమ బాధ్యతను ఎరగకపోతారా అన్న ఒక ఆశ. కొంతమంది అయినా ఆత్మల కోసం అంగలార్చకపోతారా అన్న ఒక ఆశ. కొంతమంది అయినా దేవుని పని కోసం తమను తాము అప్పగించుకోరా అని ఒక ఆశ. నా గటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము గలిగి సువార్త గింజలు, భారము గలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయు.
వెనుకకు చూడక సాగెడి వారిని భారము గలిగి సువార్త గింజలు, భారము గలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కో తెల్లబారిన పొలమును చూచి.
తెల్లబారిన పొలమును జూచి. తెల్లబారిన పొలం అంటే ఏంటో తెలుసా?
తెల్లబారిన పొలం అంటే ఏంటో తెలుసా?
కోతకు సిద్ధమైన పొలం.
కోతకు సిద్ధమైన పొలం.
అంటే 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 కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు అన్నాడు కదా. కోత సిద్ధమే కానీ కోసేవాళ్ళు లేరు. తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా,
పొలమును చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను
ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు,
కోయుటకు, నేడు పంటను కోయుటకు.
నేడు పంటను కోయుటకు. చాలా ప్రాంతాల్లో అన్యజనుల మధ్యలో ద్వారాలు తెరవబడ్డాయి. కానీ ఆడికి పంపడానికి వెతికితే నాయకులు లేరు. అందుకే మళ్ళా పిలుపునిస్తే కొంతమంది లైన్లోకి వచ్చారు. వాళ్ళని సిద్ధపరచుకోవటానికి నడుం కట్టాను. నా కోసం ప్రార్థన చేయండి.
నా ఆత్మీయత కోసం, నా హెల్త్ కోసం, నా చేతిలో ఆర్థిక సమృద్ధి ఉండునట్లు మన దగ్గర పెట్టుకొని వాళ్ళకి అన్నీ చూసుకోవాలని నా ఆశ. వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా వాళ్ళకి తరబీదునివ్వాలనే ఆశ. కాబట్టి దానికి అయ్యే సమస్త ఖర్చు మన సంఘమే భరించాలి, మనమే భరించాలని నా ఆశ. ఎందుకంటే ఇక్కడ తయారవుతుంది మన బిడ్డలే కాబట్టి, మనలోని కొందరు కాబట్టి. వాళ్ళని సిద్ధపరచుకున్నాం అనుకో, అన్ని జనుల్లో కొన్ని ప్రాంతాలకు పంపించవచ్చు. పరమత దూషణ చేయకుండా, ఇతరుల మనోభావాలకు అభ్యంతరం కలగకుండా వాళ్ళకి సువార్త చెప్పి ఆత్మలను రక్షించి సంఘాలను కట్టి దేవుని పని జరిగించే యోధులు. కొంతమంది స్టార్టింగ్లో ఎగతాళి చేశారు, ఇక్కడ నుంచి లేచి వెళ్ళి సంఘాలు కట్టి సంఘాలు అయ్యి అని. వాళ్ళు చూస్తా చూస్తా ఉండగానే నూట ఎనభై నుంచి రెండు వందల ప్రాంతాలకు వెళ్ళిపోయింది పని. ఒకప్పుడు ఇక్కడ ఒక్కటే ప్రభు బల్ల, ఇప్పుడు అనేక ప్రాంతాల్లో ఇదే తండ్రి సన్నిధి బృందమే అనేక ప్రాంతాల్లో ప్రభు బల్ల ఆదివారం తీసుకునేటట్టు దేవుడు చేశాడు. చేయడంటారా? ఇప్పుడు పూడు పూనుకున్న కానీ కార్యాన్ని కూడా, ఇప్పుడు పూనుకున్న కార్యాన్ని కూడా దేవుడు దిగ్విజయం చేయడంటారా? మరి మీరు నడుం కట్టరా? మీరు బాధ్యతను తెలుసుకోరా? మీరు కన్నీరు విడవరా? మీరు ఆలోచించరా? అంతేనండి, ఇవాళ ఇంతకుమించి ఏం చెప్పాలనుకోవాలా నేను. చూడండి, మూతబడ్డ సంఘాలు చూసి మీ గుండెలు బాదుకోవాలి. అన్ని జనుల్లో ఒక్క మందిరం కూడా లేకపోవటం మీ కంటపడినప్పుడు, దేవా ఇది ఎక్కడి దారుణం ప్రభా, వీళ్ళ గతి ఏమిటి అని మీ కన్నీళ్ళు ఉండాలి.